మనం తీసుకునే మీల్ అండ్ అదే విధంగా మనం తీసుకోవాల్సిన టైమింగ్ ఏ రకంగా ఉండాలి అండ్ ఎలా ఉండాలి అండ్ ఇది మన బాడీకి వెయిట్ లాస్ జర్నీకి కానీ లేకపోతే మన హెల్తీగా ఉండటం కోసం కూడా ఎలా సపోర్ట్ అవుతుందో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడగలిగితే క్లియర్గా ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ అవుతుంది. సో మనం కంపల్సరీగా 5 టైమ్ మీల్ ప్లాన్ అనేది అలవాటు చేసుకోవాలి. సో ఒక 3 లార్జ్ మీల్స్ ఉండాలి అండ్ 2 మీల్స్ స్నాకింగ్ ఉండాలి. కంపల్సరీ ఇలా మనం మెయింటైన్ చేయగలిగితే సో చాలా అంటే చాలా బాడీలో డ్రామాటికల్ చేంజెస్ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఫస్ట్ థింగ్లోకి వెళ్ళిపోతే మన బాడీ ఎప్పుడు కూడా మీల్ స్కిప్ చేసాము అంటే మన బాడీ మెటబాలిజం చాలా అంటే చాలా స్లో డౌన్ అయిపోతుంది. సో మన వెయిట్ లాస్ ప్రాసెస్లో ఏంటంటే మెటబాలిజం చాలా అంటే కీ రోల్ ప్లే చేస్తుంది కాబట్టి మన స్కిప్పింగ్ మీల్స్ అంటే మీల్స్ తినకుండా ఉంటే కనుక, మన టైమింగ్స్కి మీల్స్ తినకుండా ఉంటే కనుక మన బాడీ స్లోగా మెటబాలిజం తగ్గిపోతూ ఉంటుంది, అంటే మన వెయిట్ లాస్కి సపోర్ట్ చేయదు. సో ఫస్ట్ థింగ్ మన బాడీ ఎప్పుడు కూడా బ్రేక్ఫాస్ట్ అనేది 8 నుంచి 9 మధ్యలో కంపల్సరీగా కంప్లీట్ చేసుకోవాలి. సో అది కూడా బ్యాలెన్స్డ్ మీల్. ఎందుకంటే చాలా మంది మన మీల్స్ అనేది మార్నింగ్ టైంలో చాలా తక్కువ తీసుకుంటారు, మధ్యాహ్నం టైంలో కొంచెం ఎక్కువ తీసుకుంటారు అండ్ నైట్ టైం కొంచెం ఎక్కువ తీసుకుంటారు, ఇలా తినాలని డిసైడ్ అవుతారు. బట్ యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్గా అండ్ యాజ్ ఏ మనం అందరూ కూడా హెల్తీగా ఉండటం కోసం అండ్ యాజ్ ఏ మన వెయిట్ లాస్ జర్నీ కూడా హెల్తీగా జరగటం కోసం మన మీల్ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా ఇంపార్టెంట్. సో 8 to 9 అనేది కంపల్సరీగా మన మీల్ని కంప్లీట్ చేయగలగాలి. అండ్ దాంతోపాటు బ్యాలెన్స్డ్ డైట్, ఎవ్రీథింగ్ నోట్స్ అంటే మనం ఖచ్చితంగా మనం ఇదంతా కూడా డైలీ టిప్స్ చెప్పే దాంట్లో కానీ డైలీ మనం తీసుకునే మీల్లో కానీ బాడీకి బ్యాలెన్స్డ్ డైట్ ఇంపార్టెంట్. అదేవిధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది మనం బ్యాలెన్స్డ్ డైట్ ఇవ్వగలిగితే లైక్ లీన్ ప్రోటీన్, ప్రోటీన్స్ కానీ లేకపోతే కార్బోహైడ్రేట్స్ కానీ లేకపోతే న్యూట్రిషియస్ ఫుడ్ కానీ ఇట్లా మనం ఇవ్వగలిగితే ఖచ్చితంగా మన బాడీ డే మొత్తం కూడా మెటబాలిజం ఇంక్రీజ్ అవుతుంది అండ్ అదేవిధంగా మన బాడీలో ఎనర్జీ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి అనమాట. నెక్స్ట్ థింగ్ ఏంటి అంటే లంచ్. సో లంచ్ అనేది మనం కంపల్సరీగా 12:30 అండ్ 1:30 మధ్యలో తీసుకోవాలి, మ్యాక్సిమం 2. సో ఈ టైమింగ్స్లో మనం మిడ్ డే టైమింగ్స్లో మనం కంపల్సరీగా మన లంచ్ అనేది కంప్లీట్ చేయాలి యాజ్ యూజువల్గా. సో ప్రోటీన్స్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఉండాలి అండ్ గుడ్ ఫ్యాట్స్ ఉండాలి అండ్ మంచిగా ఫైబర్లో కూడా సో కార్బ్స్లో కూడా ఎక్కువ ఫైబరస్ ఫుడ్ ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటే so it is better. So మనం చక్కగా మన బాడీకి మెటబాలిజం ఇస్తూ అండ్ అదేవిధంగా మన ఎనర్జీ లెవెల్స్ని కూడా ఎక్కడ డ్రాప్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది, ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ డ్రాప్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది మన బాడీ ఈ మధ్యాహ్నం తీసుకున్న టైమింగ్స్ ప్రకారంగా. అండ్ అదేవిధంగా నైట్ టైం మనకి చాలా అంటే చాలా ఎర్లీగా ఫుడ్ కంప్లీట్ చేసుకోవాలి. So 3 to 4 hours before going to sleep అంటే మనం 3 నుంచి 4 గంటలు పడుకునే ముందు మన డిన్నర్ అనేది కంప్లీట్ చేయగలిగితే మన బాడీ చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది. సో మన మెటబాలిజం బూస్ట్ అవడానికి అండ్ అదేవిధంగా మన బాడీలో మెలటోనిన్ అనే హార్మోన్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే మన బాడీ ఆటోమేటిక్గా గుడ్ స్లీప్కి వెళ్ళిపోతుంది. సో తన పని తను చేసుకుంటూ ఉంటుంది. సో 3 to 4 hours before మనం ఖచ్చితంగా డిన్నర్ని కంప్లీట్ చేయగలిగితే so same thing balanced diet. So ఖచ్చితంగా మనం ఏంటంటే బాడీ మెటబాలిజం ఇంక్రీజ్ చేసుకుంటూ మన బాడీ హెల్తీగా ఉంటుందన్నమాట. దాంతోపాటు ఎప్పుడు కూడా మీరందరూ లేట్ నైట్స్ స్నాక్సింగ్ కానీ లేకపోతే లేట్ నైట్ ఫుడ్స్ కానీ తీసుకోవద్దు.
So late night snackings and late night foods తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీ మెటబాలిజం చాలా అంటే చాలా స్లో అయిపోతుంది అండ్ మన బాడీ డీప్ స్లీప్లోకి వెళ్ళదు. సో మనం ఎప్పుడైనా సరే బాడీ డీప్ స్లీప్లోకి వెళ్ళింది అంటే ఆటోమేటిక్గా మన వెయిట్ లాస్ జర్నీకి బాగా సపోర్ట్ అయినట్టే. సో ఎప్పుడైతే ఇలా లేట్ నైట్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీ మెటబాలిజం తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా స్లీప్ అనేది కూడా తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా మన బాడీ మెటబాలిజం తగ్గిపోయినప్పుడు వెయిట్ లాస్ జర్నీ కూడా తగ్గిపోతుంది. సో మనం లేట్ నైట్ స్నాకింగ్ కానీ లేట్ నైట్స్ ఫుడ్ కానీ అవాయిడ్ చేయగలగాలి. అండ్ దాని తర్వాత hydration. So this is the important key role, last but not the least. So important key role play చేసేది ఏంటంటే వాటర్. సో మన బాడీ ఎప్పుడు మనం 3 meals compulsory ఇచ్చినప్పుడు, 2 మీల్స్ స్నాకింగ్ ఇచ్చినప్పుడు కూడా ఈ హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తుంది. సో బాడీ కంపల్సరీ హైడ్రేట్ ఉండే విధంగా ప్లాన్ చేసుకొని time to time water intake ఖచ్చితంగా ఉండే విధంగా ప్లాన్ చేసి ఇలా మనం కనుక 3 మీల్స్ పెద్ద మీల్స్ తీసుకుంటే లార్జ్ మీల్స్ తీసుకొని అండ్ 2 మీల్స్ స్నాకింగ్. సో మన మీల్కి ప్రతిదానికి 3 నుంచి 4 అవర్స్ 5 అవర్స్ గ్యాప్ ఉంటుంది కాబట్టి సో ఆ గ్యాప్ను మనం ఫిల్ చేయాలి లైక్ స్నాకింగ్స్ ద్వారా. సో స్నాకింగ్ కూడా చాలా మంది డిఫరెంట్ వేలో స్నాకింగ్ చేస్తూ ఉంటారు, but we have to be and చక్కగా వెజిటేబుల్స్ కానీ సలాడ్స్ కానీ, లేకపోతే మనకి బాడీకి కావాల్సిన ప్రోటీన్ ఇంటేక్ సలాడ్స్ కానీ, లేకపోతే బాడీ కొంచెం fruits and dry fruits nuts కానీ సెసమిక్ సీడ్స్ కానీ ఇట్లాంటివన్నీ సీడ్స్ కానీ ఇట్లాంటివన్నీ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీ చక్కగా హెల్దీగా ఉంటుంది అండ్ మెటబాలిజం బూస్టింగ్ చేసుకుంటూ మన వెయిట్ లాస్కి సపోర్ట్ అవుతుంది అండ్ ఎనర్జీ లెవెల్స్ కూడా డ్రాప్ అవ్వకుండా హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఓకేనా? సో ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం అండ్ ఇలాంటి మోర్ టిప్స్ కోసం do follow me and subscribe me. Thank you so much.